Welcome to my YouTube channel Ramesh Online. వీడియోని స్టార్ట్ చేసే ముందుగా రమేష్ ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ, మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలోనైనా ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెల్లించాల్సిన DA అరియర్లు, PRC అరియర్లు మరియు ఇతర పెండింగ్ బకాయిల చెల్లింపులు త్వరగా జరగాలని కోరుకుందాం. ఇక వివరాల్లోకి వస్తే, ఏపీ ఉద్యోగులకు నూతన సంవత్సరం వేళ DA అరియర్లపై తాజా అప్డేట్. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల DA అరియర్స్పై తాజా అప్డేట్. ఏపీ CPSEA CPS ఉద్యోగుల సమస్యలపై అనేక రకాలుగా పోరాటాలు చేసి ఫ్యామిలీ పెన్షన్, గ్రాట్యుటీ సాధించిన సంగతి అందరికీ విదితమే. ప్రభుత్వాలు సిపిఎస్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన DA arrears, అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించినవి కూడా ఉన్నాయి. వాటి గురించి ఎన్నోసార్లు అధికారులకు, మంత్రివర్యులకు విన్నవించినా కూడా ఫలితం లేకపోయేసరికి AP secretariat CPS employees association తరపున ఆ బకాయిలు చెల్లించాలని కోరుతూ హైకోర్టులో 2024 సంవత్సరంలో పిటిషన్ వేయటం జరిగింది. దానికి హైకోర్టులో సిపిఎస్ ఉద్యోగులకు అనుకూలంగా బిల్లు చేయబడిన బకాయిలను 4 వారాల్లో, మిగిలిన బకాయిలను 8 వారాల్లో చెల్లించమని 2024 జూలై నెలలోనే తీర్పు రావటం జరిగింది. ఒక సంవత్సరం పాటు ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో కంటెంప్ట్ ఆఫ్ the court కింద 2025 మేలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏపీ సెక్రటేరియట్ సిపిఎస్ ఎంప్లాయీస్ వారు ఏపీ హైకోర్టులో సిపిఎస్ అరియర్ బిల్లుల చెల్లింపుపై దాఖలు చేసిన WP 12039 case ఉత్తర్వుల అమలులో భాగంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుండి సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ డీడీఓలందరికీ సిపిఎస్ ఉద్యోగులకు చెల్లించాల్సిన ఈ DA arrear బిల్స్ను వెంటనే అప్లోడ్ చేయాల్సిందిగా ఆదేశాలను జారీ చేసిన సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ఏంటంటే, 4 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులు, అంటే ఏపీ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కాకుండా మిగిలిన ఉద్యోగులు, వారికి చెల్లించాల్సిన DA బకాయిలపై హైకోర్టులో 3 నెలల క్రితం కేసు వేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ కేసు ఈరోజు హీరింగ్కి రానున్నది అని రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్ మరియు కరిమి రాజేశ్వరరావు ఏపీ CPSEA వారైతే తెలియజేశారు. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఈ కేసు అయితే అనుకూలంగా వచ్చినట్లయితే త్వరలోనే, అనగా కొన్ని వారాల వ్యవధిలోనే ఉద్యోగులకు సంబంధించి బిల్లు చేయబడ్డటువంటి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించినటువంటి ఆ DA అరియర్లు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లింపుకు మార్గం సుగమం అవుతుంది. అదేవిధంగా మిగిలిన DA అరియర్లు కూడా అతి త్వరలోనే చెల్లింపు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఈ కేసులో గనక ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేస్తాను. Okay friends, thank you, thank you for watching.